నేను శ్రీకాంత్ సోన్పేట పోస్టల్ సబ్ డివిజన్ ఇన్స్పెక్టర్ ఇప్పుడు పమహాసన్ గారు శ్రీకాకుళం ఈస్ట్ సబ్ డివిజన్ ఇన్స్పెక్టర్ గారు ఇక్కడికి ఈరోజు ఎందుకు వచ్చారంటే ఇక్కడ విచాపురం పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి కస్టమర్ల అకౌంట్లన్నీ కొన్ని అందులో సుమారుగా ఒక ముప్పై వరకు ఆన్లైన్లో వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయాయి సో ఈ విధంగా మాకు ఎలా తెలిసిందంటే ఒక కస్టమర్ మేబీ అన్నం కర్షన్ ఆన్లైన్లోనే మాకు ఒక పీజీ పోర్టల్ ద్వారా కంప్లైంట్ పెట్టాం ఆ కంప్లైంట్ పెట్టిన తర్వాత దాన్ని మేము అలా ఆన్లైన్లో ఏ విధంగా క్లోజ్ అవుతాయనే ఒక విషయాన్ని శోధించి మేము ఒక ఎంక్వైరీ స్టార్ట్ చేయాలి ఇలా ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి అకౌంట్లు అన్ని అందులో కొన్ని ఆన్లైన్ ద్వారా వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయాను కలవడం అందులో బాధ్యులైతే ఎవరెవరైతే అందులో ఉంటారు అనేటువంటి విషయాన్ని మేము అనుమానించిన వ్యక్తులందరినీ కూడా శ్రీకాకుళం పోస్టల్ డివిజన్ ఎస్పీ గారు వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది తర్వాత ప్రస్తుతానికి ఇందులో ఇటువంటి ఆన్లైన్ మాసాలకి ఎన్ని ఎన్ని పోస్ట్ ఆఫీసులు జరిగి ఉంటాయి మొత్తం డివిజన్ మొత్తంగా మేమందరం కూడా ఎంక్వైరీ చేస్తున్నామండి అందులో భాగంగా ఈరోజు కస్టమర్లకి మేము అప్రోచ్ అయ్యాం కస్టమర్లకి అప్రోచ్ అయ్యి వాళ్ళు తాలూకా క్లెయిమ్ అప్లికేషన్లు అన్నీ కొన్ని ప్రాసెస్ చేయడం జరుగుతుందండి సార్ ఎన్ని అకౌంట్లకు సంబంధించింది సుమారు ఇప్పటివరకు మాకు ఒక ముప్పై నాలుగు అకౌంట్లో ఇలా ఫ్రాడ్ జరిగిందని నేను చూడండి ఏఐ అకౌంట్స్ ఫిక్స్డ్ డిపాజిట్స్ అండి కేవీపీ అని టీడీ అని అంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కేవీపీ కిసాన్ వికాస్ పత్రంలో ఈ ప్రీమిచ్చు ప్రాసెస్ చేయడం జరిగింది అయితే ఇప్పుడు ఏవైతే డబ్బు కోల్పోయారో ఖాతాదారులకి మీరు ఇచ్చే హామీ ఉంది తప్పకుండా ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటిది బాధ్యత వహిస్తుంది కస్టమర్స్ దగ్గర పాస్బుక్స్ వాళ్ళు ఓపెన్ చేసినటువంటి అకౌంట్లు జెన్యున్ అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి కట్టినటువంటి రూపాయి వడ్డీతో సహా డిపార్ట్మెంట్ అయినటువంటి వినిపించడం జరుగుతుంది అందులో భాగంగానే ఈరోజు ప్రాసెస్ స్టార్ట్ చేశాను క్లెయిమ్స్ తీసుకోవడం జరుగుతుంది ఇది ఉన్న స్థాయి దర్యాప్తుంది సార్ తప్పకుండా జరుగుతుందండి జరిగింది కూడా ఈ విషయాన్ని మేము ఆల్రెడీ సిబిఐ కూడా ఇవ్వడం జరుగుతుంది ఓవరాల్గా ఇప్పటికే అనుమానించిన వ్యక్తుల్లో ఇచ్చాపురం పోస్ట్ హ్యాప్షించే ముగ్గురిని తర్వాత మాణిక్యపురం పోస్ట్ మాస్టర్ని నవ్వుపాడ ఆర్ఎస్ పోస్ట్ మాస్టర్ని సస్పెండ్ చేయడం జరిగింది ఐదుగురు వ్యక్తులు డిపార్ట్మెంట్ వ్యక్తులు సస్పెండ్ చేయడం జరిగింది ఇప్పటివరకు ముందే నేను చెప్పాను కదండి యాక్చువల్గా మాకు తెలియదు ఒక కస్టమర్ అనమాట ఆన్లైన్లో ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా మాకు హింట్ ఇచ్చారన్నమాట ఇలా ఫ్రాడ్ జరిగి ఉంటుంది అని ఒక చిన్న హింట్ ఇచ్చారు ఆ హింట్ ద్వారా ఒకసారి అప్రమత్తమై తెలుసుకోవడం గతంలో ఇటువంటి మోసం ఇప్పుడు జరిగింది ఇటువంటి మోసం అనేటువంటిది ఇటువంటి ఫ్రాడ్ అనేటువంటిది ఇంతవరకు లేదు ఇటువంటి మోడల్స్ అప్పుడు ఫస్ట్ టైం ఇంతవరకు ట్వంటీ థర్టీలో మెచ్యూరిటీ పీరియడ్ ఉంది సిక్స్టీన్ వన్ ల్యాక్స్ రావాలి ట్వంటీ థర్టీకి కానీ ఇప్పుడు ఏదో స్కేమ్ అయింది అకౌంట్ నెంబర్ కొట్టి నిల్ అనేసి వస్తుంది ప్యాన్ ఇండియా జరిగిందా అంటే లేదు ప్యాన్ ఇండియా కాదు ఇచ్చాపురంలోనే జరిగింది ఇచ్చాపురం బ్రాంచ్లోనే థర్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు నాతో పాటు అందరిది ఎవరిది ఫైవ్ ల్యాక్స్ ఎవరిది టెన్ ల్యాక్స్ ఎవరిది అలా ఎయిట్ ల్యాక్స్ పెద్ద పెద్ద అమౌంట్కి టార్గెట్ చేసి ఖాళీ చేసేసి నా ప్రమేయం లేకుండా అమౌంట్ విత్డ్రా అయిపోయింది ఏంటి అని అడిగితే మాకు తెలియదు మీరు ఎక్నాలజ్మెంట్ కింద ఒక సైన్ చేసి పెట్టండి పాస్బుక్లు ఇవ్వండి ఒరిజినల్ పాస్బుక్ ఇవ్వండి మేము ఇస్తాము మళ్ళా మీకు అనేసి చెప్తున్నాము అది ఎప్పుడు వస్తుందో ఏంటో కూడా తెలియదు ఒరిజినల్ ఒరిజినల్ బుక్ సార్ ఎందుకు ఒరిజినల్ బుక్లు ఇచ్చేసి మాకు ప్రూఫ్ ఏంటి అనేసి మేము అడిగాం సార్ మీకు ఒక జెరాక్స్ కాపీ ఇస్తాం అనుకున్నాం ఇస్తాము అది ఉంటే సరిపోద్ది అంటున్నారు మేమేమో ఇవ్వమంటున్నాం వెనకేస్తాం పది లక్షలు పది లక్షల పది లక్షలు మీద అమ్మ ఇది ఐదు లేదండి ఎనిమిది లక్షలు భలేమంటున్నారు అండి అదే ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వండి ప్రూఫ్ పెడతాము బుక్ ఇచ్చేస్తే మీకు రిసిప్ట్ ఇస్తాం అంటున్నారు మేము బుక్ ఇవ్వము క్లెయిమ్ అయితే బుక్ ఇస్తాం అని అంటున్నాము మరి మాకు ప్రూఫ్ ఏది బుక్ ఇచ్చేస్తే